గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు పూర్వ వైభవం రానుంది. ఆయకట్టు రైతుల చిరకాల స్వప్నం సాకారం కానుంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆగిపోయిన జీడిపల్లి రిజర్వాయర్ నుండి భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తరలించే ప్రాజెక్టు పనులు తిరిగి పునఃప్రారంభం కానున్నాయి. రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు చొరవతో కాలువ పనులు తిరిగి ప్రారంభించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. శనివారం సాయంత్రం వెస్ట్ కోడిపల్లి వద్ద రాష్ట్ర మంత్రులు నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ ఈ పనులను ప్రారంభించనున్నారు. రెండు నియోజకవర్గాల్లోని చెరువులకు నీరివ్వడంతో పాటు 12,000 ఎకరాల ఆయకట్టుకు నీరిచ్చే ఈ పథకాన్ని అప్పటి టీడీపీ ప్రభుత్వం 968 కోట్లు కేటాయించగా సుమారు 30% పనులు పూర్తి అయ్యాయి. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం తట్టెడు మట్టి తీయలేదు. తాజాగా పనులు ప్రారంభించడానికి సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇవ్వడంతో సంతోషంగా ఉందని, సాధ్యమైనంత త్వరగా పనులు పూర్తి చేసి బీటీపీకి కృష్ణా జలాలు తీసుకువచ్చి తీరుతామని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు హామీ ఇచ్చారు. రాయదుర్గంలో శుక్రవారం సాయంత్రం SE Raja Swaroop Kumar, HNSS chief engineer నాగరాజ్తో కలిసి విలేకరులతో ఆయన మాట్లాడారు. శనివారం సాయంత్రం జరిగే ప్రారంభ కార్యక్రమంలో రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కాలువ పిలుపునిచ్చారు.
రాయలసీమలోనే అత్యంత వెనుకబడిన రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాలకు తాగునీటిని, సాగునీటిని అందించే జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టుకు గతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 968 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయడంతో పాటు స్వయంగా భైరవానితిప్ప ప్రాజెక్టు దగ్గరికి వచ్చి పనులను ప్రారంభం చేయడం జరిగింది. తెలుగుదేశం పాలన ముగిసే నాటికి 2019 నాటికి 30% పైగా పనులు జరిగాయి. సివిల్ వర్క్స్ అన్నీ కూడా ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సంస్థకు, మెకానికల్ వర్క్స్ బిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సంస్థకు అప్పట్లో ప్రభుత్వం కేటాయించింది. బిఎస్ఆర్ వాళ్ళు కూడా పంపులు అన్ని సామాగ్రి రెడీ చేసుకున్న సమయంలో ప్రభుత్వం మారడం, 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో ఒక తట్టడ మట్టి ఎత్తేసిన పాపాలు పోలేదు, ఒక కిలోమీటర్ కాలువ తవ్వలేదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు నేమకల్లు సందర్శన సమయంలో నేను, కళ్యాణదుర్గం శాసనసభ్యులు సురేంద్రబాబు ఇద్దరు కలిసి మాకు జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు పునఃప్రారంభం చేయమని విన్నవించడం జరిగింది.
గతంలో ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేతగా ఉన్న సురేంద్రబాబు గారే కళ్యాణదుర్గం శాసనసభ్యుడు కావడం కూడా కలిసి వచ్చిన అంశం. ఆయన ఎన్నికల్లో హామీ ఇచ్చాడు. మేము ఇక్కడ ఈసారి ఖచ్చితంగా భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తీసుకొస్తామని చెప్పాం. ఆ చెప్పిన మాటను నిలబెట్టుకునే క్రమంలో ఏడాదిలోనే పనులను పునఃప్రారంభం చేయబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను, సురేంద్రబాబు గారు ఇద్దరము కలిసి ఈ పనులను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయిస్తాం. తప్పకుండా భైరవానితిప్ప ప్రాజెక్టును కృష్ణా జలాలతో నింపుతాం. ఈ ప్రాంత ప్రజల, ముఖ్యంగా రైతుల ఆకాంక్షలు నెరవేరుస్తామని నేను స్పష్టంగా మనవి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం చాలా ఆనందాన్ని ఇచ్చే కార్యక్రమం. మరి రేపడు జరిగే వెస్ట్ కోడిపల్లి దగ్గర జరిగే జీడిపల్లి భైరవానితిప్ప పథకం పనుల పునఃప్రారంభ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో రైతులందరూ రావాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతం పైన ప్రత్యేక ప్రేమాభిమానాలు ఉండడం ఒక కారణమైతే, ప్రజలంటే బాధ్యత ఉన్న నాయకుడు నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రిగా ఉండడం ఒక ఎత్తు, ఆర్థిక శాఖ మంత్రిగా ఈ జిల్లా సీనియర్ నాయకుడు, ఈ ప్రాంత ప్రజల కష్టసుఖాల్లో 3 దశాబ్దాలుగా పాలు పంచుకుంటున్న నాయకుడు పయ్యావుల కేశవ్ గారు ఉండడం మన అదృష్టం. కాబట్టి వీళ్ళ ముగ్గురి సహకారంతో సాధ్యమైనంత త్వరగా ఈ పనులను పూర్తి చేయడానికి రాయదుర్గం, కళ్యాణదుర్గం ప్రజల ఆశీస్సులతో శాసనసభ్యులమైన నేను కానీ సురేంద్రబాబు గారు కానీ ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తామని రైతులకు, ప్రజలకందరికీ మనవి చేస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.